ఇందిరమ్మ ఇల్లు రాలేదని వాటర్ ట్యాంక్ ఎక్కేందుకు ప్రయత్నించిన మహిళలు. కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామంలో అర్హులైన తమకు ఇందిరమ్మ ఇల్లు రాలేదని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన మహిళలు. అనంతరం వాటర్ ట్యాంక్ ఎక్కేందుకు ప్రయత్నించిన మహిళలను అడ్డుకున్న పోలీసులు. ముదిగొండ మండలం కిష్టాపురం గ్రామంలో అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకుండా భూములు, గవర్నమెంట్ జాబులు ఉన్నవారికి ఇచ్చారని అధికారులను లోపలేసి పంచాయతీ కార్యాలయానికి తాళం వేసిన గ్రామస్థులు. ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదని మున్సిపల్ కార్యాలయం పైకెక్కి నిరసన తెలిపిన దివ్యాంగుడు.
వంద శాతం ఇందిరమ్మ ఇళ్ళలో వంద శాతం ఫైవ్ పర్సెంట్ వికలాంగులకు అన్నారు. ఒక్క వికలాంగునికి కూడా రాలేదు.
జమ్మికుంట ఎక్కేన జకెనైమి మున్సిపల్ పరిధిలోని ఆబాది జమ్మికుంటలో ఇందిరమ్మ ఇల్లు కోసం మున్సిపల్ కార్యాలయం పైకి ఎక్కి నిరసన తెలిపిన దివ్యాంగుడు వెంకటేష్ డాటి.
మొత్తం ఆబా జమ్మికుంటలా కాంగ్రెస్ లీడర్లకే ఇండ్లు వచ్చినాయి, కాంగ్రెస్ లీడర్ల తల్లిదండ్రులకే ఇండ్లు వచ్చినాయి, మొత్తం భూస్వాములకే వచ్చినాయి. వికలాంగునికి ఎవరికి రాలేదు. నాలాంటి వికలాంగునికి ఏం లేదు.
కాంగ్రెస్ వాళ్లకే వచ్చాయి, మాలాంటి వికలాంగులకు రాలేదు.
ఆ ఆసరా పింఛన్ తప్ప గవర్నమెంట్ పథకాలు ఇప్పటి వరకు మా దగ్గరికి ఏం చేరలేదు. ఎనిమిది వందల ఎనభై ఏడు సర్వే నెంబర్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనిమిది వందల ఎనభై ఏడు సర్వే నెంబర్లో మాకు ప్లాట్లు ఇస్తామన్నారు. అవి కూడా ఆ టీఆర్ఎస్ లీడర్లు మొత్తం ఆక్రమించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లా నడుస్తుంది, టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా నడిచింది. మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం మన కాంగ్రెస్ లీడర్ల అను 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 కనసల నడుస్తుంది. మాకు న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. మాలాంటి వికలాంగులకు న్యాయం జరగాలి. మొత్తం లంచాలకు ఎగబడరు. గ్రామ పంచాయతీ మొత్తం లంచాలకు బానిసలు అయిపోయారు. న్యాయం పేదవాడికి న్యాయం అసలే జరుగుతలేదు. దీని మీద స్పందించమంటే ఒక్క నా లీడర్ కూడా ఎవరు స్పందిస్తలేడు. మాలాంటి వాళ్ళకి న్యాయం జరగాలని నేను ఇలా గ్రామ పంచాయతీ ఎక్కి నిరసన తెలుపుతున్నా. తీసుకొచ్చిన సార్ ఇందిరమ్మ ఇళ్ళలో అవకతవకలు నడుతున్నాయి, దయచేసి మాలాంటి పేదోళ్ళని పట్టించుకోరు సార్ అని మా ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మసీదు ముంగట గ్రామ పంచాయతీ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుండి మొత్తుకుంటున్నా, ఇప్పటి వరకు మాలాంటి వాళ్ళకి న్యాయం లేదు. ఎక్కి నిరసన తెలుపుతున్నా. Commissioner down down Congress down down commissioner down down.
మాకు ఇల్లు సిరిసేడు గ్రామం, ఇల్లంతకుంట మండలం, జిల్లా కరీంనగర్. మా సిరిసేడు గ్రామంలో ఉన్న వాళ్ళకే పది పది లక్షలు వచ్చిన వాళ్ళకే ఇల్లు వచ్చినాయి. పది పది లక్షలు కార్లు వచ్చిన వాళ్ళకే ఇల్లు వచ్చినాయి. మేము ఏం లేక పేదలమై బీదలమై ఇళ్ళ గ్రామ పంచాయతీ అడ్డా ఉండి మేము ఉంటాను, నిరుపేదలమై ఉంటాను. నిరుపేదలు అయిన ఒక్కొక్కరు ఒక్కరు మాకు ఇల్లు రాలే. దయచేసి మీరు ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇంటికి తిరిగి పేట మితికి పెట్టండి, ఇంటికి తిరిగి మీరు చేయండి. పైసలు.
తీసుకొని మీరు ఆట ఆడినట్టయితే మాత్రం మేము కాబట్టి అడుగు తప్పని కొడుక. మీ కాంగ్రెస్ మాది వచ్చింది, మేము దుబ్బు రూపాయలు చేస్తాం అనుకుంటే మీరు ఏడు ఉండాలి కానీ ఉండాలి. మర్యాద కూడా చెప్తారా? మేము మేము నేను పేదలా ఉన్నాం, చేసుకుంటే బతకగలం. ఇలా పది పది లక్షల వచ్చిన వాళ్ళకే ఇల్లు వచ్చింది, పది పది లక్షల వచ్చిన వాళ్ళకే ట్రాక్టర్ వచ్చింది, పది పది లక్షల కార్లు వచ్చినాయి, వాళ్ళకే ఇల్లు వచ్చినాయి. ఈ దేశంలో అందరూ ఎడిపోతాయి. మేము మేము పోవాలి, వెళ్తారు. మాకు మా పరిస్థితి ఏంది? మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి? ఇలా లీడర్లకి వస్తుంది. ఏ ఊరికో ఇస్తారు పిల్లలు, ఈ ఊరికే బతికేదానికి దానికి ఇల్లు వస్తుంది, మాకు రాదు. పోయింటి ఆడిపి మీరు బతుకుంది. మరి అయ్యా లీడర్ ఉంటాడు, వాడు అన్న లీడర్ మరి దానికి వస్తుంది ఇల్లు, మాకు రాదు. పోయితే జరుగుతుంది మా సిరిసేట్ల లీడర్లు అంటే ఫస్ట్ లీడర్లు అయిన నాలుగు గ్రూపులు అయిన కాంగ్రెస్ కొడుకులు నాలుగు పార్టీలు అయినాయి. పార్టీల సంగతి ఏందో మా సంగతి ఏందో మా ఇప్పుడు నరేంద్ర మోడీ చిన్న సంవత్సరం బియ్యం ఇస్తాడు, కేంద్రం నుంచి వస్తాయి మాకు వీడు ఇస్తాడు, ఇప్పుడు గెలుచుకొని ఇస్తాడు. మా సంగతి ఏంది? ఇచ్చేది ఎవరు, తెచ్చేది ఎవరు, మమ్మల్ని సాదేది ఎవరు? కాంగ్రెస్ వచ్చినాకనే మాకు సలభ వస్తాయా? కాంగ్రెస్ వచ్చినాకనే మాకు పింఛన్లు వస్తాయా? అట్లా మమ్మల్ని నిరుపేదలను గోదావరికి ఎక్కియకూడదు దయచేసి. ఇప్పటికైనా ఒళ్ళు జాగ్రత్త కొడుకులారా. మీరెత్తనే మీరెత్తనే కాంగ్రెస్ రాలే నా కొడుక, మీరెత్తనే కాంగ్రెస్ రాలే. చిన్న పేదలు ఎత్తన కాంగ్రెస్ వచ్చింది. ఇదే ఒక్కసారి మీ గెలుపు, ఈ ఒక్కసారి మీ మీసాలు పడి పెట్టుడు. మీరు మళ్ళా మళ్ళా సెకండ్లో మీరు వచ్చిందంటే మీరు సెకండ్ పోయించుకుంటారు నా కొడుక. మీరు ఆపుతలేరు, ఆపుకుంటలేరు, మీరు ఆపుకుంటలేరు. మీరు హెచ్చరిక అయిపోతుంది, ఎవరో పది వాళ్ళకి అవుతుంది. టక్కులు ఎత్తారు, ఇట్లా నాలుగు అంగిలు లేకుండా టక్కులు ఎత్తారు. నీకు నాకు అతను రుబాగా మాట్లాడతారు కొడుక.
ఎవరన్నా పట్టించుకున్న వాళ్ళు ఉన్నారా? పేదవాళ్ళకి అంటున్నారు, పేదవాడు తోడుకిచ్చిండు ఇల్లు. ఉన్నోడికే ఉన్నోడికే, లేనివాడికి లేదు. బరకాలు వేసుకొని ఉంటున్నారు. మా మరదవాళ్ళకి ఇల్లు కాలింది, ఇల్లు ఇంతవరకు ఇల్లు రాలేదు. గురాచాలు వచ్చి పరిచయం వచ్చినా లేకపోతే చూడవచ్చుగా.
ఒరే వాళ్ళు ఇల్లు నీరు సావరు కానీ రాండి.
మాట్లాడితే పేదోళ్ళు అంటున్నారు. పేదోడికి ఎవరికి వస్తుంది పేదోడికి ఎవరికి వస్తుంది?
ఎందుకన్నా ఏం ఉపయోగం చెప్పండి, ఉపయోగం లేదు.
అడుగుదామంటే పోలీసు వెళ్ళలేదయ్యా. ఆ పోలీసు ఏమో ఆపు చేస్తుంది, బరకాలు వేసుకొని ఉంటుంది మాయా. అందరు రాండి, మీరు అందరు ఫోటోలు తీసుకోవాలి, అందరు చూద్దరు. కానీ ఎవరికి ఇల్లు ఉందో ఎవరికి లేదో తెలిసింది.
ఆ,
అవి లోనికి వెళ్దామంటే పోలీసు వెళ్ళలేదయ్యా. మాట్లాడితే పేదోళ్ళు పేదోళ్ళు పేరు చెప్పుకొని ఉండేవాళ్ళు బతకటం.
మీరు ఎలాంటి వాళ్ళకి ఇస్తున్నారు సార్ ఇల్లు? అంటే మీరు ఉన్నోళ్ళకి ఇచ్చుకుంటారా? సమాధానం చెప్పకుండా వెళ్తున్నారు ఏంటి సెక్రటరీ గారు? మీరు ఉన్నోళ్ళకి ఇచ్చుకుంటారా ఇల్లు? అసలు ఇల్లు చూడండి, ఈ ఇల్లు ఇల్లు చూడండి ఒకసారి, ఈ ఇల్లు చూడండి. ఏ కమిటీ అంటే కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళకి మీరు పేరు రాసిస్తే మీరు వాళ్ళకి ఇస్తారా? అయితే మా వాళ్ళకి ఇవ్వరా మీరు? అంటే మీరు కాంగ్రెస్ లో కాంగ్రెస్ ఉన్న వాళ్ళకి ఇస్తారా మీరు? ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వరా మీరు?
ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు ఇచ్చుకుంటున్నారు, కాంగ్రెస్ ఉన్నోళ్ళు ఇచ్చుకుంటున్నారు, ఇల్లు లేని వాళ్ళు ఇయ్యట్లే.